శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మేము చాలా కష్టాల్లో ఉన్నాం. కష్టాలు ఎవరికి చెప్పుకోలేం, లోపల దిగమింగలేం, దిక్కుతోచని పరిస్థితిలో ఉండిపోయాం. డబ్బు లేదు, వివాహం కాలేదు, సంతానం లేదు, ఆర్థికపరమైనటువంటి సంపాదన లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారంలో నష్టం వస్తుంది, అలాగే చేస్తున్నటువంటి వృత్తిలో సరైనటువంటి ఎదుగుదల లేదు, ప్రమోషన్స్ లేవు, అలాగే ముఖ్యంగా ఏదైతే నరఘోషం ఉంటుంది ఇలాంటివి. అలాగే ఇంకొక పెద్ద ఇదేమిటి అంటే వాహన ప్రమాదాలు. ఇటీవల కాలంలో చాలా పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు కూడాను బైక్స్ తీసుకొని వెళ్ళటం, ప్రమాదాలు జరగటం, దాంట్లో చనిపోవటం, ఇలాంటివి చాలా వింటూ ఉంటాం. మన పిల్లలు కూడా మనం లాక్ చేస్తున్నటువంటి బండిని మనకు తెలియకుండా కేసు తీసుకొని పోయి చిన్న డ్రైవ్ చేసుకొద్దాం, నేర్చుకుందాం అని చెప్పి కింద పడిపోవటం, తద్వారా ఎక్కువగా ప్రమాదాలు జరగటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా మనకి చెప్పలేనన్ని కష్టాలు, దిక్కుతోచని విధంగా మనం ఒక అయోమయ స్థితిలో పడిపోయి ఉన్నాము, ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నాము, అన్నీ చేశాము, ఏ రకమైనటువంటి ఫలితాలు పొందలేకపోతున్నాం, మా గ్రహస్థితా లేకపోతే మా మేము చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధమా, లేదంటే మా కర్మ ఇలా ఉందా అని చెప్పి బాధపడేటువంటి వాళ్ళందరికీ కూడాను ఒక పరిహారం చెప్పడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈ పరిహారం చేయడం ద్వారా తప్పనిసరిగా ఎలాంటి అయోమయ స్థితిలో ఉండేటువంటి వాళ్ళు కూడాను ఒక దారి కనపడుతూ చక్కగా ఒక మార్గాన్ని వెతుక్కుంటూ, అంటే మార్గం కనపడుతూ మార్గంలో ప్రయాణం చేస్తూ ఒక గట్టుకు చేరుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి తప్పనిసరిగా. అలాంటి పరిహారమే ఇవాళ రోజున మనం చెప్పుకున్నటువంటి దుర్గాదేవి శివుడి యొక్క పరిహార పరిహారం. ఇది కూడాను తంత్ర పరిహార శాస్త్రంలోనే, పరిహార తంత్రశాస్త్రంలోనే ఇది కూడా రాసిబడి ఉన్నది. నిజంగా మనం చెప్పుకునేటువంటివన్నీ కూడాను చాలా ఖర్చు తక్కువ, శ్రమ తక్కువగా ఉండేటువంటి పరిహారాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. దీంట్లో పెద్ద కష్టతరమైనటువంటి పనులు కావు, అలాగే ఖర్చుతో కూడుకున్నటువంటి పనులు అంతకంటే కావు, చేయలేము అనుకునేటువంటి పరిస్థితి అంతకంటే రాదు. అలాగే ముఖ్యంగా ఎవరైతే ఎక్కువ కష్టాల్లో ఉన్నాము, అసలు మా కష్టాలు చెప్పడానికి అలవి కాదు, అది ఇది కాదు, ఎన్నో రకాల కష్టాలు అనుభవిస్తున్నాము అనేటువంటి దారిద్ర్య బాధతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడాను చెబుతూ ఉంటారు కదా, దారిద్ర్య రేఖ దిగువ స్థితిలో ఉన్నాము అనుకున్నటువంటి వారికి కూడా అదృష్ట రేఖ పై స్థానంలో ఉండడానికి ఉపయోగపడేటువంటి ఒక చక్కటి పరిహారం మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.
ఇదంతా కూడాను ఈ వీడియోలు చూస్తున్నటువంటి వారందరి శ్రేయోభిలాషులుగా వారి శ్రేయస్సు కోరి సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి మన ధర్మాన్ని పాటిస్తూ అందరికీ మంచి చేయాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో ఇలాంటి పరిహారాలు ఏరుకొని ఎంచుకొని వాటిల్లో ఎంతవరకు నిజముందో తెలుసుకొని ఆ తర్వాతనే మీకు అందించడం జరుగుతుంది. అది గమనించండి తప్పనిసరిగా. విశ్వాసంతో చేయండి, భక్తితో చేయండి. తప్పనిసరిగా ఏ దేవతల కోసం ఏ దేవతల పరిహారం చేస్తే మనకి అనుకున్నటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయో అలాంటి పరిహారాలు చేయటం ద్వారా, భక్తితో చేయడం ద్వారా తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. అన్నం తింటే ఆకలి తీరుతుంది అనేటువంటిది ఎంత నిజమో దేవత ఆరాధన అలాగే మనకి చేతనైనటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మన పనులు కూడాను సకాలంలో పూర్తవుతాయి అని చెప్పడం కూడా అంతే నిజం. అవునా కదా? అన్నం తింటే ఆకలి తీరుతుంది కదా, అలాగే ఇది కూడా. దేవుణ్ణి పూజిస్తే మనకి పుణ్యం రాకుండా అయితే ఉండదు కదా. దేవుణ్ణి సదా ఆరాధన చేస్తూ ఉండాలి. అందుకనే మన పూర్వీకులు కూడాను మనకి పెట్టేటువంటి పేర్లు చూడండి, పూర్వకాలంలో ఇప్పుడు పెడుతున్నటువంటి పేర్లు కొన్నిటికి అర్థం పర్థం లేనటువంటి పేర్లు పెడుతూ ఉంటారు. పూర్వకాలంలో నారాయణ, వెంకటేశ్వర, ఈశ్వర, బాలాజీ, కృష్ణమూర్తి, రామ, రామశర్మ, లేదంటే రాముడు, ఇట్లాంటి పేర్లు పెడుతూ ఉంటారు. అంటే చనిపోయేటువంటి సమయంలో వాళ్ళకి ఇష్టమైనటువంటి వాళ్ళ పిల్లల పేర్లు పేర్ల పేర్ల ద్వారా అయినా సరే భగవన్నామ స్మరణ చేస్తే ముక్తి కలుగుతుంది అనేటువంటి ఒక కారణం చేత మనకి పెట్టేటువంటి పేర్లు కూడా అలాంటి పేర్లు పెట్టేవాళ్ళు, చక్కటిగా అర్థవంతమైనటువంటి పేర్లు. తద్వారా భగవన్నామ స్మరణ జరుగుతూ ఉంటుంది. అందుకని పూర్వకాలంలో ఎక్కువగా నారాయణ అనేటువంటి శబ్దం ఎక్కువగా ఉండేది. సత్యనారాయణ, రామనారాయణ, నారాయణ ఇట్లాంటి పేర్లు ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు ఉన్నటువంటి పేర్లు కాదు. ఇప్పుడు ఏవో కొత్త కొత్త పేర్లు పెడుతున్నారు. అల్ప, స్వల్ప. అల్ప అంటేనే కొద్దిగా, స్వల్ప అంటే ఇంకా కొద్దిగా. ఆ పేర్లకి అసలు ఎక్కడ అర్థం లేదు. మొన్న మధ్య ఎవరో పెట్టారు స్వల్ప సంతోషి, కొద్దిగా సంతోషం అంట. సంతోషం అనేది పరిపూర్ణంగా ఉంటేనే కదా మనసు ఆనందంగా ఉండేది, ప్రశాంతంగా ఉండేది. మనసు ప్రశాంతంగా ఉంటే మనం చేసుకునేటువంటి పనులన్నీ కూడా ప్రశాంతంగా చేసుకోగలుగుతాం. కాబట్టి పెట్టే పేర్లు కూడా మంచి అర్థవంతంగా ఉండాలి. అది కూడా భగవంతుడి నామం కలిసి వచ్చేట్టుగా పెట్టుకోవడం వల్ల మంచి. ఆ పేరుతో మనం మన పిల్లవాడు ఉన్నాడు నారాయణ లేదంటే కృష్ణమూర్తి, కృష్ణ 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 అని వంద సార్లు పిలుస్తూ ఉంటే అది కూడా నామస్మరణే, భగవన్నామస్మరణే.
కాబట్టి భక్తితో విశ్వాసంతో చేయండి, తప్పనిసరిగా మంచి ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా ఎవరైతే ఎక్కువగా కష్టాల్లో ఉన్నాం, దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాము అనుకునేటువంటి వారు సకల కష్ట నివారణ పరిహార తంత్రం అని చెప్పి చెప్పవచ్చు ఈ యొక్క పరిహారాన్ని. అంటే ఏ కష్టం ఉన్నా పరిహారం జరుగుతుంది తప్పనిసరి. ఈ పరిహారం చేస్తే మనకు తప్పనిసరిగా దాంట్లో ఆ సమస్య నుంచి మనం బయటపడేటువంటి అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఒక పద్నాలుగు రోజుల పాటు ముఖ్యంగా శుద్ధ అష్టమి అంటే మనకి పౌర్ణమి ముందు ఏడు రోజుల ముందు వస్తుంది, అమావాస్య వెళ్ళిన ఎనిమిదో రోజు శుద్ధ అష్టమి రోజు నుంచి ప్రారంభించి మరలా బహుళ అష్టమి అంటే అమావాస్యకి ఏడు రోజుల ముందు, పౌ పౌర్ణమి వెళ్ళిన తర్వాత ఎనిమిది రోజుల వరకు, మొత్తం కలిపి దాదాపుగా పదిహేను రోజులు. కృష్ణపక్షం శుక్లపక్షం నుంచి కృష్ణపక్షం వరకు, అష్టమి వరకు, అష్టమి నుంచి అష్టమి వరకు పదిహేను రోజుల పాటు ప్రతి నిత్యం దుర్గాదేవి ఆలయంలో సాయంకాల సమయంలో అంటే ప్రదోషకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉండేటువంటి సమయాన్ని ప్రదోషకాలం అంటాం. ఈ ప్రదోషకాలంలో ఒక చిన్న ఎల్లో కలర్ అంటే పసుపు రంగు ఉండేటువంటి ఒక చిన్న ఒక బట్ట తీసుకోండి, వస్త్రాన్ని తీసుకోండి. వస్త్రాన్ని తీసుకొని దుర్గాదేవి అమ్మవారి ముందు బయట ధ్వజస్తంభం దగ్గర కావచ్చు, బయట కావచ్చు, ఆ వస్త్రాన్ని చక్కగా పరచి శుభ్రమైనటువంటి స్థలంలో పరిచి దాని మీద కొద్దిగా పసుపు కుంకాలు వేయండి. ఒక ప్రమిద పెట్టండి. ప్రమిద పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన. ఆ దీపారాధన ముఖం కూడా చక్కగా తూర్పు వైపు తిరిగి ఉండాలి. దీపం కూడాను తప్పనిసరిగా తూర్పు వైపుకు ఉండాలి. ఉండేట్టుగా దీపారాధన చేసి దుర్గా దేవిని ఆ యొక్క దీపంలో ధ్యానం చేసుకొని దీపదుర్గా పూజ అనేటువంటి ఒక విధానం ఉంటుంది. అది ఆ శాస్త్ర ప్రకారం వివాహాల కోసం వాటి కోసం చేసుకునేటువంటి వేరే పూజా విధానం ఉంటుంది. కానీ ఇది సకల కష్ట నివారణ కలుగజేసేటువంటి విధానం. ఒక పదిహేను రోజుల పాటు నిత్యం ఆ దీపంలోనో దుర్గాదేవిని రూపాన్ని ధ్యానం చేసుకొని కొద్దిగా ఒక చిన్న బెల్లం ముక్క నివేదన పెట్టేసేయండి. అలా ప్రతి నిత్యం కూడాను పద్నాలుగు రోజుల పాటు. అది ప్రదోషకాలంలో సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై నిమిషాల లోపల పదిహేను రోజుల పాటు శుద్ధ అష్టమి నుంచి బహుళ అష్టమి వరకు, శుక్లపక్ష అష్టమి నుంచి బహుళపక్ష అష్టమి వరకు పదిహేను రోజుల పాటు చేయండి. సకల కష్టాలు నివారణ జరుగుతాయి తప్పనిసరిగా, తప్పనిసరిగా. అలాగే వాహన ప్రమాదాలు జరుగుతున్నాయి ఎక్కువగా, పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఇలాంటి వాళ్ళకు కూడా దీంట్లోనే ఒక పరిహారం ఉంది. శివాలయంలో ప్రదోషకాలంలో బుధవారం రోజున దీపాన్ని ఇలానే చక్కటి పసుపు రంగు వస్త్రం తీసుకొని దాని మీద పసుపు కుంకుమ వేసి దీపారాధన పెట్టి ఆ దీపం దక్షిణ ముఖం చూసేట్టుగా పెట్టండి. అక్కడ ఒక మారేడు దళం పెట్టి దీపం దగ్గర చిన్న బెల్లం ముక్క నివేదన పెట్టండి. వాహన ప్రమాదాలు తొలగిపోతాయి. అలాగే అవకాశం ఉన్నంత వరకు శివాలయంలో ఉండేటువంటి అర్చక స్వామి వారికి మూడు బుధవారాల పాటు చక్కగా ఏదైనా స్వయం పాకం దానం ఇవ్వండి. తద్వారా మీకు కలిగేటువంటి వాహన ప్రమాదాలు, ఇప్పుడు వాహనం ఇంకొకరికి ఇస్తారు, ఏదో యాక్సిడెంట్ అయ్యి వస్తుంటారు, అలాంటివి కూడా కేవలం మీ వాహనానికి ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా, వాహనంలో ఉండేటువంటి ఏ వ్యక్తులకైనా ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా రక్షణ కావింపబడుతోంది ఈ యొక్క శివాలయంలో చేసేటువంటి దీపారాధన. ఇందాక దుర్గా దేవాలయంలో చేసేటువంటి దీపారాధన సకల కష్ట నివారణ, సకల బాధా నివారణ అని చెప్పి చెప్పవచ్చు. ఈ విధంగా చేయండి. దుర్గాదేవి మరియు పరమేశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి పొంది మీ యొక్క వాహన ప్రమాదాల బారి నుంచి బయటపడండి. సకల కష్టాలు నివారణ చేసుకొని సకల ఐశ్వర్యాలు పొంది తరించండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.